హైదరాబాద్ తరహాలో కాకినాడ నగరంలో కూడా హైడ్రా విధానాన్ని ప్రవేశపెట్టి ఆక్రమణలు తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జి కమిషనర్ ఎన్వివి సత్యనారాయణకు సిఐటియు జిల్లా కార్యదర్శి మేడిశెట్టి వెంకటరమణ వినతి పత్రం అందజేశారు కాకినాడ ఒకటో వార్డులో ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైందని వెంకటరమణ కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వీవీ సత్యనారాయణకు మంగళవారం వినతి పత్రం అందజేశారు ప్రస్తుతం ఈ ఫిర్యాదు చేశామని అన్నారు కాకినాడ నగరంలో కూడా హైడ్రా విధానాన్ని ప్రవేశపెడితే అనేక ఆక్రమణలు బయటకు వస్తాయని ఆయన తెలిపారు తక్షణం ప్రభుత్వం ఈ అంశంపై చర్యలు తీసుకోవాలని మేడిశెట్టి అందరికీ నమస్కారం ఈరోజు కమిషనర్ గారు అన్నా క్యాంటీన్లు పర్యవేక్షణ కోసం ఫుడ్ కిట్ ఎలా ఉందనేది పరిరక్షణ చేయడం కోసం వచ్చేది కమిషనర్ గారికి ధన్యవాదాలు అలాగే మేము లోకల్గా కొంటూరు డివిజన్లో ఉన్న కుటుంబీకులు ఇక్కడ కబ్జా జరుగుతుందని గతంలో ఈ స్థలం భూమి ముప్పై ఎకరాలు ఈరోజు సర్వే చేస్తే పదిహేను ఎకరాలు కూడా కనపడలేదు అటు ఇటు కూడా కబ్జా చేయడం జరిగింది గతంలో మొన్న రెండు వేల ఐదులోనే ఒక ఆయన కోర్టుకెళ్ళి నేను నెగ్గానని ఆ ట్రాక్లో ఉన్న వాషింగ్ మిషన్లు ఇవన్నీ ఇచ్చేసి పక్కపాడేసి దాని చుట్టూరు బాడ కట్టడం జరిగింది దాని మీద కలెక్టర్ గారికి కమిషనర్ గారికి కూడా వింతపత్రం ఇవ్వడం జరిగింది దాన్ని ఎండపత్రాన్ని తీసుకుని మళ్ళీ ఈరోజు ట్రాన్స్టర్ కమిషనర్ గారికి సమర్పించడం జరిగింది అండ్ నేను పర్యవేక్షణ చేస్తాను దీన్ని అంతా నేను కూడా ప్లేట్ దాఖలు చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది పార్క్ అంతా శుభ్రంగా పర్యవేక్షణ చూపించాం ఆ పక్కన పెట్రోల్ బంక్ దగ్గర సెప్టిక్ వాటర్ కూడా బయట నుండి ఇక్కడ ఉన్న సెప్టిక్ లెక్ట్రిక్స్ కూడా సరిగ్గా టాయిలెట్ సరిగ్గా బాగాలేదు ప్రజలకు అసౌకర్యంగా ఉన్నాయి ట్రాక్ కూడా ఇంకా రిపేర్ చేయించాలని పార్శుద్ధ్యం కూడా రిపేర్ చేయించాలని గతంలో ఉన్న వాలంటీర్లు క్యాజువర్ని మానిపించేశారు వాళ్ళ వేతనాల బక్కయ ఉండడం వల్ల వాళ్ళు మానేసారు తక్షణమే ఈ పర్యవేక్షణకి పరిస్థితి నిర్వహణకి సాధించి నిర్వహించాలని కోరుతున్నాం